Hello friends, welcome to Siri Foods. ఇవాళ వెల్లుల్లి కారం మరమరాలు తయారు చేసి చూపిస్తాను. కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. వెల్లుల్లి కారం మరమరాలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న మూకుడు పెట్టుకుని మెజర్మెంట్ కప్పుతోటి 4 కప్పుల మరమరాలను వేసుకోండి. నేను ఇక్కడ 4 కప్పుల మరమరాలకి కరెక్ట్ కొలత, కరెక్ట్ టేస్ట్ వచ్చేలాగా చూపిస్తున్నాను. ఈ మరమరాలను వేసుకుని నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. మీకు ఎంతవరకు వేయించుకోవాలంటే చూడండి, ఇది వేగిపోయిన తర్వాత ఇలా నొక్కి చూస్తే మనకి ఇలా పౌడర్ అయిపోవాలన్నమాట. అలా వేయించుకోవాలి. మీరు ఫ్రెష్గా అప్పుడే కొనుక్కొచ్చిన మరమరాలతో అయినా చేసుకోవచ్చు. లేదంటే మనకి ఒక్కొక్కసారి ప్యాకెట్ ఇప్పి వదిలేస్తే చప్పగా అయిపోతాయి కదా, మెత్తగా అయిపోతాయి కదా, వాటినైనా వేయించుకుంటే మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాయి. ఇలా వేయించేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని పక్కన ఉంచండి, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక రోట్లోని 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా దంచుకోండి. మీరు ఒకవేళ మిక్సీ జార్లో చేసుకునేటట్టయితే కనుక మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు వేసేసి అలాగే 1.5 చెంచాల కారం వేసేసి ఒకేసారి గ్రైండ్ చేసుకోండి. మనం రోట్లో కానీ మిక్సీలో కానీ ఎక్కడ ఒక్క చుక్క నీళ్లు కానీ నూనె కానీ వేయాల్సిన అవసరం లేదు. రోట్లో దంచుతున్నాను కాబట్టి ముందు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచేసిన తర్వాత 1.5 చెంచాల కారం వేసి ఇలా మెత్తగా దంచేస్తున్నాను. ఇలా మనకి గ్రైండ్ చేసుకున్నా కూడా దంచుకున్నా కూడా ఈ కారం ఇలా తయారైపోతుంది కదా, దీన్ని పక్కనుంచండి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం మరమరాలు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అదే మూకుడు పెట్టుకుని మరలా స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వేయించుకోండి. ఇలా పల్లీలు వేయడం వల్ల మరమరాలు తినేటప్పుడు మధ్యలో అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. పల్లీలని నిదానంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించండి. పల్లీలు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. పల్లీలు పూర్తిగా వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని అంటే గుల్ల శనగపప్పుని కూడా వేసుకుని అలా ఒక్క నిమిషం వేగనివ్వండి, అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. ఇవి వేసిన తర్వాత వెంటనే అలా ఒక నిమిషం వేగిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి తీసేసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే నూనెలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిట్లనివ్వండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా దీంట్లోకి వేసేసి ఈ నూనెలో నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఈ వెల్లుల్లి కారాన్ని వేగనివ్వండి. పూర్తిగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మంటని పూర్తిగా మీడియంలో పెట్టేసి వేయించుకోండి, లేదంటే కారం మాడిందంటే కనుక టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత దీనికి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. నేను అర చెంచాడు ఉప్పును వేస్తున్నాను. ఉప్పు వేసేసుకుని రెండు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న 2 రెబ్బల కరివేపాకును వేసేసి ఒక్కసారి వేయించండి. ఆ వేడికి కరివేపాకు వేగిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఈ వేగిపోయిన ఈ వెల్లుల్లి కారాన్ని మనం ముందే వేయించి ఉంచుకున్న మరమరాల్లోకి వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపి చూపిస్తాను చూడండి.
ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న బేసిన్లో కానీ ఒక బౌల్లో కానీ మరమరాలు తీసుకుని పెట్టుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వెల్లుల్లి కారాన్ని వేసేసి మనం వేయించి ఉంచుకున్న పుట్నాలు పల్లీలు కూడా వేసేసి మొత్తం అన్నీ కూడా ఒక్కసారి గరిటెతోటి ఒక నిమిషం ఇలా కలపండి. ఇలా కలిపేసిన తర్వాత పూర్తిగా కలవడానికి చేతులతో కలుపుకుంటేనే మనకి చక్కగా ప్రతి మరమరానికి కూడా ఈ కారం తగిలి రుచి చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ లాగా స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి కూడా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. మనకి తయారు చేయడం కూడా చాలా తేలిక. ఒక పెద్ద డబ్బా నిండా ఒకేసారి మనకి కష్టం అనిపించకుండా చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఇలా కలిపేసుకుంటే రుచి చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే మరలా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఈ వెల్లుల్లి మరమరాలు అంటే గార్లిక్ మురమురాని మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. పార్టీ స్నాక్ లా కూడా ఇది తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.